Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నేను వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు మరొక ఆసక్తికరమైనటువంటి అంశాన్ని, ఒక గొప్ప వ్యక్తిని నేను పరిచయం చేయాలని ఆశపడుచు ఉన్నాను. అమ్మినాదాబు కుమారుడైనటువంటి నయస్సోను గురించి నేను మీకు తెలియచేయాలని ఆశపడుచు ఉన్నాను. అసలు ఈ యొక్క నయస్సోను ఎవరు? బైబిల్ గ్రంథంలో ఇతని గురించి ఏమి రాయబడి ఉన్నది? ఎక్కడ రాయబడి ఉన్నది? అసలు చరిత్రలో ఇతని గురించి ఏమి రాయబడి ఉన్నదో కూడా నేను మీకు తెలియచేయాలని ఆశపడుచు ఉన్నాను. అసలు ఈ నయస్సోను అనే పేరు హీబ్రూ మూలానికి చెందినది, ఈ యొక్క నయస్సోను అనే పేరు. మరియు హీబ్రూ బైబిల్తో సహా యూదు గ్రంథాలలో తరచుగా ఈ యొక్క నయస్సోను పేరు అనేది కనిపిస్తుంది. బైబిల్ సందర్భంలో నయస్సోను ఒక ప్రముఖ వ్యక్తి. ఈ పేరుకు అర్థము మంత్రగాడు లేదా దైవజ్ఞుడు అని అర్థం వస్తుంది. బైబిల్లో ఇతని గురించి మొదట నిర్గమకాండము ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనంలో మనకి ఈయన పేరు కనిపిస్తుంది. ఇతను యూదా వంశస్థుడును, అహరోను యొక్క బావమరిది మరియు దావీదు మరియు యేసుక్రీస్తు యొక్క పూర్వీకుడుగా కూడా మనకి బైబిల్ గ్రంథంలో కనిపిస్తాడు. ఈ యొక్క నయస్సోను గురించి బైబిల్ గ్రంథంలో ఎక్కడ రాయబడి ఉంది అంటే నిర్గమకాండము ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనంలోను, సంఖ్యాకాండము ఒకటవ అధ్యాయము ఏడవ వచనంలోను, మొదటి దినవృత్తాంతముల గ్రంథము రెండవ అధ్యాయము పది పదకొండు వచనాల్లోను, రూతు గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవయో వచనంలోను, మత్తయి సువార్త ఒకటి నుంచి ఒకటో అధ్యాయము నాలుగో వచనంలోను, లూకా సువార్త మూడవ అధ్యాయము ముప్పై రెండో వచనంలో ఈ యొక్క నయస్సోను గురించి మనకి బైబిల్ గ్రంథంలో ప్రస్తావించబడింది. ఇతను అమ్మినాదాబు కుమారుడు మరియు యోధా సంతానానికి అధిపతి. ఇతని సహోదరి అయినటువంటి ఎలీషబ అహరోనుకు భార్య, అంటే నయస్సోనుకి బావ. ఇతని కుమారుడు షల్మాను. ఎలీషబాను నయస్సోను సహోదరిగా వర్ణించటం ద్వారా ఇతను గౌరవప్రదమైనటువంటి వ్యక్తి అని మనకి ఇక్కడ కనిపిస్తుంది. మోషే మరియు అహరోన్లు జనాభా లెక్కలు తీసుకోవటంలో సహాయం చేసినటువంటి పన్నెండు మంది యువరాజులలో ఈ యొక్క నయస్సోను ఒకడిగా ఇజ్రాయేలీలలో వేల మందికి పెద్దగా ఇతనిని నియమించటం బైబిల్ గ్రంథంలో మనం చూడవచ్చు. సంఖ్యాకాండము రెండవ అధ్యాయం మూడవ వచనంలోను, సంఖ్యాకాండము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనంలోను, పదవ అధ్యాయము పద్నాలుగో వచనంలో మనకి కనిపిస్తుంది. అసలు ఈ యొక్క నయస్సోను యొక్క కుటుంబం యొక్క వంశావళి యొక్క నేపథ్యాన్ని కూడా ఒకసారి మనము తెలుసుకుందాము.
నయస్సోను యాకోబు కుమారుడైనటువంటి యోధా వంశస్థులలో ఐదవ తరపు వాడు ఈ యొక్క నయస్సోను. అతని తండ్రి అమ్మినాదాబును షల్మానుకు తండ్రిగా బైబిల్ గ్రంథంలో గుర్తించబడ్డాడు. అతని పూర్వీకులు అతన్ని ఇజ్రాయేలు పన్నెండు గోత్రాల్లో ఒకటైనటువంటి యోధా గోత్రంలో ఉన్నారు. బైబిల్లోని వంశావళి యొక్క రికార్డులు దావీదు రాజు మరియు యేసుక్రీస్తు యొక్క వంశావళిలో అతని స్థానాన్ని నొక్కి చెబుతుంది. రూతు పుస్తకంలో బోయాజును దావీదుకు అనుసంధానించే వంశావళిలో ఈ యొక్క నయస్సోను ప్రస్తావించబడ్డాడు. ఈ విషయం మనకి రూతు గ్రంథము నాలుగో అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క వచనాలు మనం చూసినట్లయితే ఈ యొక్క నయస్సోను పేరు మనకి అక్కడ కనిపిస్తుంది. అహరోను నయస్సోను సహోదరి అయినటువంటి ఎలీషబాను వివాహం చేసుకున్నప్పుడు తోరాలో ఈ యొక్క నయస్సోను మొదటిసారిగా కనిపిస్తాడు. అహరోను అమ్మినాదాబు కుమార్తెను మరియు నయస్సోను సోదరి అయినటువంటి ఎలీషబాను భార్యగా చేసుకున్నాడు అని నిర్గమకాండము ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనంలో మనకి కనిపిస్తుంది. తోరా సాధారణంగా కొత్త వ్యక్తిని ప్రస్తావించేటప్పుడు మాత్రమే పేర్లను నమోదు చేస్తుంది. ఇక్కడ ఎలీషబా సోదరుడిని కూడా ప్రస్తావించడంలో వ్యాఖ్యానాలు ఆశ్చర్యపోతాయి. అసలు ఈ యొక్క సందర్భంలో చరిత్రలో వీరి గురించి ఏమి రాయబడి ఉందో కూడా ఒకసారి మనం పరిశీలన చేద్దాము. ఎలీషబాను వివాహం చేసుకునే ముందు అహరోను తన యొక్క కాబోయే బావమరిది అనేటువంటి నయస్సోను గురించి విచారించాడని చరిత్ర చెబుతుంది. ఎవరైనా సరే భార్య కోసం వెతుకుతూ ఉన్నప్పుడు ఆమె సోదరులను జాగ్రత్తగా చూసుకోవటం, వారిని జాగ్రత్తగా ఎంక్వైరీ చేయటం ముఖ్యమని అహరోన్ నుండి మనము నేర్చుకోవచ్చు. ఇంకా ఈ యొక్క ఆహారం సారీ ఈ యొక్క నయస్సోను గురించి ఇంకా బైబిల్ గ్రంథంలో ఎక్కడ రాయబడి ఉన్నదో కూడా ఇంకా మనము తెలుసుకుందాం. అరణ్యంలో నయస్సోను యొక్క పాత్ర ఏమిటి కూడా ఒకసారి మనము పరిశీలన చేద్దాం. ఇజ్రాయేలీలు అరణ్యంలో ప్రయాణించేటప్పుడు నయస్సోను నాయకత్వం ప్రత్యేకంగా గుర్తించబడింది. సీనాయి అరణ్యంలో తీసుకున్నటువంటి జనాభా లెక్కల సమయంలో అతను అతిపెద్ద మరియు ప్రముఖ తెగ అయినటువంటి యోధా తెగకు నాయకుడిగా నియమించబడ్డాడు. సంఖ్యాకాండము ఒకటవ అధ్యాయము ఏడో వచనంలోను పదో అధ్యాయము నాలుగో వచనంలో అతన్ని ఆ గోత్రానికి అధిపతిగా జాబితా చేస్తుంది. యోధా గోత్రం నుండి అమ్మినాదాబు కుమారుడును నయస్సోను యొక్క నయస్సోనును ఈ యొక్క సంఖ్యాకాండము రెండవ అధ్యాయం మూడవ వచనంలో అతని నాయకత్వపు పాత్రను మరింత ధృవీకరించబడింది. ఇక్కడ అతను యోధా శిబిరానికి నాయకుడిగా నియమించబడ్డాడు. ఇది గుడారానికి తూర్పు వైపున ఉంచబడింది. అలా ఉంచటం వలన ఇది అత్యంత గౌరవనీయమైనటువంటి స్థానంగా గుర్తిస్తారు.
ఇంకా ఈ యొక్క నయస్సోను గురించి ఇంకా బైబిల్ గ్రంథంలో ఇంకా మరి ఒక చోట రాయబడి ఉన్నది, అది కూడా మనం తెలుసుకుందాము. మొదటి అర్పణను నైవేద్యాలను తీసుకొచ్చినటువంటి వ్యక్తి నయస్సోనుగా బైబిల్ మనకి తెలియచేస్తూ ఉంది. బలిపీఠం ప్రతిష్టత సమయంలో ఇజ్రాయేలు నాయకులు అర్పించినటువంటి అర్పణలో పాల్గొనేందుకు నయస్సోను కూడా ఇక్కడ గుర్తించబడ్డాడు. సంఖ్యాకాండము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనంలోను పదిహేడవ వచనంలో తన యొక్క నైవేద్యాన్ని సమర్పించినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఈ యొక్క నయస్సోనే. మొదటి రోజున యూదాగోత్రానికి చెందినటువంటి అమ్మినాదాబు కుమారుడు నయస్సోనును తన నైవేద్యాన్ని తీసుకు వెళ్ళాడు. ఈ అర్పణ చర్య అతని ప్రముఖ హోదాని మరియు ఇజ్రాయేలీల్లో అతనికి ఉన్నటువంటి గౌరవాన్ని నొక్కి చెబుతుంది. అసలు ఈ యొక్క యూదా తెగ యొక్క ప్రాముఖ్యత అసలు ఏంటనేది కూడా ఒకసారి మనము తెలుసుకుందాము. రూబేను, షిమ్యోను, లేవీలపై యాకోబు శపించినటువంటి కారణంగా నయస్సోనును కొత్త బలిపీఠం వద్ద తన తెగ అయినటువంటి యూదా తెగ బహుమతులను మొదట అంకితం చేసినటువంటి వ్యక్తిగా మనకి మరియు శిబిరం విడదీయబడినప్పుడు తన యొక్క తెగను బయటకు నడిపించిన వ్యక్తిగా ప్రదర్శించబడ్డాడు ఈ యొక్క నయస్సోను. అసలు ఇదంతా బాగానే ఉంది కానీ చరిత్రలో ఇతని గురించి ఏమి రాయబడి ఉన్నదో కూడా మనము తెలుసుకుందాము. మీకు ఒక విషయం తెలుసా? ఎర్ర సముద్రము రెండుగా పాయలు అయినప్పుడు మొట్టమొదటిసారిగా అడుగుపెట్టినటువంటి వ్యక్తి ఎవరో కూడా ఇప్పుడు నేను మీకు తెలియచేస్తాను. ఎర్ర సముద్రం వద్ద జరిగినటువంటి అద్భుతాన్ని యూదుల యొక్క చరిత్రలో ఏమి రాయబడి ఉన్నదో ఇప్పుడు మనము తెలుసుకుందాము. నిర్గమం యొక్క కథనంలో అతి ముఖ్యమైనటువంటి క్షణాల్లో మనం ఆలోచించదగ్గ ఒక విషయం ఏమిటంటే ఇజ్రాయేలీలు ఎర్ర సముద్రంను దాటటం. ఆ యొక్క సమయంలో ఇజ్రాయేలీలు ఐగుప్తును విడిచినటువంటి ఏడు రోజుల తర్వాత ఇజ్రాయేలీలు ముందు సముద్రము మరియు వెనక ఫరో సైన్యము మధ్య చిక్కుకున్నారు. అప్పుడు దేవుడు మోషేకు ఆజ్ఞ ఇచ్చాడు, నీవు ఇజ్రాయేలీలతో మాట్లాడుము అని చెబుతాడు. కానీ చరిత్ర ఏమి చెబుతుందంటే మిడ్రాసు మరియు తాల్ముడ్ గ్రంథాలు ఈ విధంగా చెబుతున్నాయి. ఏమనంటే ఇజ్రాయేలీలు ఎర్ర సముద్రానికి ఎదురుగా నిలబడినప్పుడు ముందుకు సాగమని ఆజ్ఞ ఇవ్వబడినప్పుడు ప్రతి ఒక్క తెగవారు ఆలోచిస్తూ సంకోచించారు. మేము మొదట సముద్రంలోనికి అడుగు పెట్టాలా, మేము ముందు అడుగు పెట్టాలని అనుకోమని సమాధానం చెప్తారు. కానీ నయస్సోను అక్కడ ఏం జరుగుతుందో చూసి సముద్రంలోనికి ముందుగా అడుగుపెట్టాడు. పెరుగుతున్నటువంటి అలల గుండా వెళ్తూ ప్రయాణం చేస్తూ ఉన్నాడు. అలా వెళ్తూ ఉన్న సమయంలో నీళ్లు మొదట అతని నడుం వరకు, తరువాత అతని ఛాతీ మరియు భుజాల వరకు చేరుకున్నాయి.
చివరి క్షణంలో నీళ్లు అతని నాసికా రంధ్రాలను చేరుకునేసరికి ఆ సమయంలో మోషే నిలబడి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుడు మోషేతో, నీవు ఈ కర్రను ఎత్తి సముద్రంపై నీ చెయ్యి చాపు అని అన్నప్పుడు అది రెండుగా చీలిపోయింది. ఇజ్రాయేలీలు అతని వెంట ఆరిన నేల మీద సముద్రంలోనికి వెళ్ళారు. యూదు సాంప్రదాయం ప్రకారము నీరు విభజించబడినప్పుడు దేవుని యొక్క విమోచన వాగ్దానాన్ని నమ్ముతూ నీటిలోనికి మొట్టమొదటి అడుగు వేసినది ఈ యొక్క నయస్సోను అని చరిత్ర చెబుతుంది. అంటే దేవుడు వారికి ఇజ్రాయేలీలకు విమోచన రహస్యాన్ని తెలిపినప్పుడు ఈ యొక్క నయస్సోను విశ్వాసంతో నమ్మాడు. అందుకనే మొట్టమొదటిసారిగా ఆ యొక్క సముద్రంలో అడుగు పెట్టాడండి. ఇంతగా అంతా బాగానే ఉంది, కానీ ఈ యొక్క నయస్సోను ఏ విధంగా చనిపోయాడో కూడా మనం ఒకసారి తెలుసుకుందాము. అయితే నయస్సోను యొక్క మరణం గురించి బైబిల్ గ్రంథంలో ఏమీ రాయబడలేదు. కానీ ఒక చోట ఏమి ఏమని రాయబడిందంటే, గుడారం చుట్టూ తెగలను కేటాయించిన తర్వాత లేఖనంలో నయస్సోను గురించి ప్రత్యక్ష ప్రస్తావన అనేది లేదు. అతను కొంతకాలం పాటు యూదా అధిపతిగా ఉండి ఉండవచ్చని అంటారండి. అయితే దానికి ఎటువంటి ఆధారం కూడా లేదు. అధిపతులు తమ కర్రలను గుడారం ముందు ఉంచినప్పుడు నయస్సోను తెగ అధిపతిగా ఉండవచ్చు. ఈ సందర్భంలో నయస్సోను తన వ్యక్తిగత కర్రను ఇచ్చి ఉండేవాడు కదా ఉంటే, అందుకనే అది కూడా డౌట్గానే ఉంటుంది. ఎలా చనిపోయాడో కూడా మనకి ఇక్కడ తెలియట్లేదు. అయితే ఇక్కడ నయస్సోనును ఈజిప్టును విడిచిపెట్టినటువంటి ఇజ్రాయేలీలో ఒకడని ఖచ్చితంగా మనకి అర్థమవుతుంది ఇక్కడ. కాబట్టి ఇతను అంటే నలభై సంవత్సరాలు యొక్క అరణ్య ప్రయాణంలో ఇతను మొట్టమొదటిసారిగా ఆ యొక్క అరణ్యంలో సంచారం చేశాడని, ఈ యొక్క ఆ నలభై సంవత్సరాల సంచారం లోపు మరియు రెండవ జనాభా లెక్కలకు ముందు చనిపోయాడని చరిత్ర చెబుతుంది. ఇది నయస్సోను యొక్క చరిత్ర. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇటువంటి ఆసక్తికరమైనటువంటి అంశాన్ని ఇంకా మీరు తెలుసుకోవాలనుకుంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించునుగాక. ఆమేన్.